పీడీఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి బి సిద్ధు రామచంద్రాపురం స్థానిక గర్ల్స్ హైస్కూల్ హాస్టల్ మరియు కాలేజీ గర్ల్స్ హాస్టల్లో కోల్కతాలో జూనియర్ డాక్టర్పై అత్యాచారానికి హత్యకి వ్యతిరేకంగా పీడీఎస్యు ఆధ్వర్యంలో నిరసన మరియు కొవ్వొత్తులతో నిర్భయకు నివాళులర్పించారు. పీడీఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి బి సిద్ధు, పీవైఎల్ జిల్లా నాయకులు భీమశంకరం ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ కోల్కతాలోని ఆర్జీకర్ వైద్య కళాశాల వీధుల్లో ఉన్న జూనియర్ వైద్యురాలపై అత్యంత దుర్మార్గంగా అత్యాచారం చేసి హత్య చేసిన దుండగులను కఠినంగా శిక్షించాలని, జూనియర్ వైద్యురాలు అత్యాచార కేసును నిష్పక్షపాతంగా విచారణ జరపాలని, దోషులను కఠినంగా శిక్షించాలని అన్నారు.
వనితలు భారతావని బంగారు బొమ్మలు, ఆంధ్రావని అందాల వనితలు గురవుతున్నారు నేటి పిల్లలు, ఊపిరుదులుతున్నారు మన ఆడపిల్లలు, బలవుతున్నారు బంగారు బొమ్మలు, భంగపడుతున్నారు భారతమ్మ బిడ్డలు. మదమోహం ముదిరిన మృగాల వేటలో, ప్రేమోన్మాదం పెరిగిన మగాలాటలో, అడుగడుగున ఆకతాయి అల్లరులే ఎక్కువాయే, ఆడపిల్ల బయటకెళితే గడియే ఒక గండమాయే. దారిన పోకిరి పోరం బోకుల గుంపుల మధ్యన నడిసే ప్రతి ఆడపిల్ల బ్రతుకే సుడుగుండమాయే. దారిన పో దారిన పోరం బోకుల గుంపుల మధ్యన నడిసే ప్రతి ఆడపిల్ల బతుకే సుడుగుండమాయే. వేధింపుల వేట కొడవలి కాటుగా వేలాదిగా గురవుతున్నారు నేటి పిల్లలు, ఊపిరుదులుతున్నారు మన ఆడపిల్లలు, బలవుతున్నారు బంగారు బొమ్మలు, భంగపడుతున్నారు భారతమ్మ బిడ్డలు. బంగారు భవిత చూపే సరస్వతి నిలయాలే ఈవ్టీజింగు ర్యాగింగుల కేంద్రాలుగా మారిపోయే.
ఉమ్, ఉమ్, ఆ అమ్మాయే.
ఈటెలాంటి మాటలతో ఆ రాక్షస క్రీడలతో సహమనిషిని వేధించే సంస్కృతి చెలరేగిపోయే.
ఫారెన్ పాస్ట్ కల్చర్ అంటూ పనికి రాని వేషాలతో.
బి సిద్ధు, పిడిఎస్యు రాష్ట్ర సహకార్యదర్శి. మహిళల మీద, విద్యార్థుల మీద హత్యలు, అత్యాచారాలు, మానభంగాలు జరుగుతున్నాయి. అదే క్రమంలో ఆగస్టు ఎనిమిదవ తేదీన కోల్కతాలో ఆర్జీకర్ ప్రభుత్వ హాస్పిటల్లో నిర్భయ అనే అమ్మాయిని అతి దారుణంగా మరి కొంతమంది దుర్మార్గులు అత్యాచారం చేసి హత్య చేశారు. ఎవరైతే అత్యాచారం చేసి హత్య చేశారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని, అదేవిధంగా మరి ఆగస్టు పద్నాలుగో తేదీన అక్కడ మరి ప్రభుత్వ హాస్పిటల్ మీద కొంతమంది రౌడీలు, గూండాలు కూడా దాడి చేసి డాక్టర్లను కూడా గాయపరిచారు. అటువంటి నిందితులను కూడా శిక్షించాలని అడుగుతున్నాం. దేశవ్యాప్తంగా మహిళలకు మరి విద్యార్థులకు భద్రత లేదు. దేశంలో ఆవులకి గోవులకు ఉన్న రక్షణ మహిళలకు లేకుండా పోయింది. ఈ దేశంలో అర్ధరాత్రి ఆడది మహిళ ఎక్కడైతే నిర్భయంగా స్వేచ్ఛగా తిరుగుతుందో అక్కడే నిర నిజమైన స్వతంత్రమని గాంధీ గారు అంటే, మరి మిట్ట మధ్యాహ్నం పూట కూడా మహిళలకు భద్రత లేని పరిస్థితి ఉంది. ఢిల్లీలో నిర్భయ కానీ, తర్వాత అభయ కానీ, లేదా తెలంగాణలో దిశ కానీ అనేక ఘటనలు జరిగాయి. ఈ ఘటనలో కూడా ఎవరికి కూడా న్యాయం జరగలేదు. ప్రభుత్వం వారు ఒకసారి ఆలోచించాలా. ప్రభుత్వం కూడా ఈ రాష్ట్రంలో మహిళలకు, విద్యార్థులకు రక్షణ లేకుండా మరి పదహారు సెకండ్లకు అత్యవసరంగా దేశాన్ని పాలకవర్గ పార్టీలు తయారు చేసే ఇక్కడ ఎక్కడా కూడా భద్రత అనేది లేదు. తల్లిదండ్రులు మరి మహిళలకి పిల్లల్ని పెంచాలన్నా చదివించాలన్నా చాలా ఇబ్బంది పడుతున్నారు, భయభ్రాంతులు గురవుతూ గురవుతున్నారు. కాబట్టి మరి విద్యార్థులకి, మహిళలకి కాలేజీల్లోనే, స్కూల్లోనే, అదేవిధంగా బయట సొసైటీలోనే రక్షణ కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో దేశవ్యాప్తంగా ఇంకా బలమైన పోరాటాలు చేస్తామని తెలియజేస్తున్నాం.